ఎన్డీఏ కూటమిలో ముద్దులాటైనా గుద్దులాటైనా ఏపీకే పరిమితమా, లేక తెలంగాణలో కూడా మూడు పార్టీల ముచ్చట్లుంటాయా? తెలంగాణ పోరు బరి నుంచి తప్పుకున్న టీడీపీ, జనసేన తమ మిత్రపక్షం బీజేపీ కోసం ప్రచారం చేస్తాయా, లేక పక్కింటి గొడవ మాకెందుకులేమా అంటూ బోర్డర్కు అవతలే ఫిక్స్ అవుతాయా? చంద్రబాబు ప్రచారం విషయంలో టీ బీజేపీ నేతల మనసులో మాటేంటి?
కొత్త పొత్తులు సరికొత్త ఎత్తులతో రసవత్తరంగా మారుతోంది తెలుగు రాజకీయం. ఏపీలో కూటమి కట్టిన టీడీపీ, జనసేన, బీజేపీ సీట్ల పంపకాలతో పాటు ఉమ్మడి ప్రచారం కూడా చేస్తున్నాయి. అక్కడి వరకు ఓకే, మరి తెలంగాణ సంగతేంటి అంటే క్వశ్చన్ మార్క్ ఫేసులు పెడుతున్నారట ఆయా పార్టీల నాయకులు. తెలంగాణలో ఎలక్షన్ రేస్ నుంచి తప్పుకున్నాయి టీడీపీ, జనసేన. బీజేపీ ఒంటరిగానే పోటీ చేస్తోంది. మొత్తం పదిహేడు లోక్సభ సీట్లకు అభ్యర్థుల్ని ప్రకటించి ప్రచార పర్వంలో మునిగి తేలుతోంది కాషాయ దళం. జనసేన సంగతి ఎలా ఉన్నా తెలుగుదేశం పార్టీకి మాత్రం ఇప్పటికీ కొన్ని నియోజకవర్గాల్లో సంస్థాగత బలం ఉందన్నది పొలిటికల్ పండిట్స్ విశ్లేషణ. మరి ఆ ఓట్ బ్యాంక్ ని మిత్రపక్షం బీజేపీకి అనుకూలంగా మలిచే ప్రయత్నాన్ని టీడీపీ పెద్దలు చేస్తారా, లేక ఏపీనే కీలకం కాబట్టి అక్కడికే పరిమితం అవుతారా అన్న చర్చ జోరుగా జరుగుతోంది. ఏపీలో తెలుగుదేశం అభ్యర్థుల కోసం బీజేపీ అగ్రనేతలు ప్రచారం చేస్తున్న క్రమంలో తెలంగాణలోని కమలం అభ్యర్థుల తరపున టీడీపీ పెద్దలు మైక్ అందుకుంటారా, ఓట్ ట్రాన్స్ఫర్ కోసం ప్లాన్ చేస్తారా అన్న ప్రశ్నలకు సమాధానం వెతికే పనిలో ఉన్నారట రాజకీయ పరిశీలకులు. ఒకానొక టైంలో ఖమ్మం లోక్సభ సీటు నుంచి ఎన్డీఏ తరపున టీడీపీ పోటీ చేస్తుందన్న ప్రచారం కూడా జరిగింది. అయితే ఆ ప్రచారాన్ని అటు టీడీపీ ఇటు బీజేపీ ఖండించాయి. తెలంగాణలో టీడీపీ యాక్టివిటీ లేకున్నా ఆ పార్టీని అభిమానించేవారు హార్డ్ కోర్ క్యాడర్ ఇంకా ఉండటం వల్లనే అలాంటి ప్రచారం జరిగి ఉండవచ్చంటున్నారు. అంటే ఎంత ఉనికి కోల్పోతోందనుకున్నా తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఎంతో కొంత ప్రభావం చూపగలదన్న విషయాన్ని మాత్రం కొట్టిపారేయలేమంటున్నారు పరిశీలకులు. ఆ క్రమంలోనే మిత్రపక్షంగా తన బలాన్ని బీజేపీకి బదలాయిస్తుందా లేదా అన్న చర్చలు జరుగుతున్నాయి. గ్రేటర్ హైదరాబాద్ పరిసర ప్రాంతాలతో పాటు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో టీడీపీ ప్రభావం ఉంటుంది. దీంతో తెలంగాణలో ప్రచారానికి చంద్రబాబు, లోకేష్ వస్తారా? ఒకవేళ రాకున్నా బీజేపీకి ఓటు వేయాలని ఏపీ నుంచే పిలుపైనా ఇస్తారా లేదా అన్నది ప్రెజెంట్ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్. ఈ చర్చోపచర్చలు జరుగుతుండగానే బీజేపీ నేతలకు క్రమంగా క్లారిటీ వస్తోందట. పార్టీ వర్గాల మాటల్ని బట్టి తెలంగాణలో టీడీపీ ముఖ్యుల ప్రచారంపై కాషాయ దళానికి పెద్దగా ఆశలు, అంచనాలు లేనట్టు తెలుస్తోంది. అలాగని దీన్నేదో భూతద్దంలో చూడాల్సిన అవసరం లేదని, రెండు రాష్ట్రాల్లో ఒకేసారి ఎన్నికలు జరుగుతున్నందున బాబుకు ఇక్కడికంటే ఏపీనే ముఖ్యం కనుక ఆయన ఫుల్ టైం ఆ రాష్ట్రానికే కేటాయిస్తూ ఉండొచ్చన్నది బీజేపీ నేతల అంచనా. అదే సమయంలో మరో భయం కూడా ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. ఇప్పుడు చంద్రబాబును పిలిచి తెలంగాణలో ప్రచారం చేయిస్తే దాని పర్యవసానం ఎటు నుంచి ఎటైనా మారే ప్రమాదం ఉందన్న భయం కూడా కమలం నేతల్ని వెంటాడుతోందట.
ఇన్ని రకాల ప్రతిబంధకాల మధ్య ఇప్పుడు ఆయనొచ్చి ప్రచారం చేయకున్నా పోయేదేం లేదన్న అభిప్రాయమే ఎక్కువ మంది టీ బీజేపీ నేతల్లో ఉన్నట్లు తెలిసింది. మరి ప్రచారం చేయకున్నా కనీసం తెలంగాణలోని తమ పార్టీ అభిమానులకైనా బీజేపీకి ఓటెయ్యమని టీడీపీ పెద్దలు అప్పీల్ చేస్తారో లేదో చూడాలంటున్నాయి రాజకీయ వర్గాలు.